పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి 6వ తారీఖు శుక్రవారం ఈనాటి మొదటి పఠనము సీరాకు గ్రంథం 47వ అధ్యాయం 2వ వచనం నుండి 11వ వచనం వరకు, భక్తి కీర్తన 18వ కీర్తన 31, 47, 50 వచనములు, సువార్త పఠనం మార్కు సువార్త 6వ అధ్యాయం 14వ వచనం నుండి 29వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. యోహాను శిరచ్ఛేదనం. ప్రభు పేరు ప్రసిద్ధికెక్కెను. హేరోదు రాజు అది వినెను. స్నాపకుడగు యోహాను మృతులలో నుండి లేచెను, అందువలననే ఇతని యందు అద్భుత శక్తులు కార్యరూపంలో దాల్చున్నవి అని కొందరును, ఇతడు ఏలియా అని మరికొందరు, ఇతడు ప్రవక్తల్లో ఒకని వలె ఉన్నాడు అని ఇంకా కొందరు చెప్పుకొంచుండిరి. కానీ అది వినిన హేరోదు, నేను శిరచ్ఛేదనం గావించిన యోహానే మృతుల నుండి లేపబడెను అని పలికెను. తన తమ్ముడగు ఫిలిప్పు భార్య హేరోదియా నిమిత్తము హేరోదు యోహాను పట్టి బంధించి చెరసాలలో పడవేసెను. ఎలైనా అతడు హేరోదియాను వివాహమాడి ఉండెను. అంతేకాక యోహాను, నీవు నీ సహోదరుని భార్యయు పెండ్లాడుట సరికాదు అని హేరోదును హెచ్చరించుచుండెను. హేరోదియా యోహానుపై పగబట్టి అతనిని చంపదలచెను. కానీ ఆమెకు అది సాధ్యం కాకపోయెను. ఎలైనా యోహాను నీతిమంతుడు, పవిత్రుడు అని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతనిని కాపాడచూచెను. అతని హితోపదేశములకు హేరోదు కలత చెందినను వానిని ఆలకింప మనస్సు కలవాడై ఉండెను. తుదకు హేరోదియాకు ఒక చక్కని అవకాశం కలిగెను. హేరోదు తన జన్మదినోత్సవమున కొలువు ప్రధానులకు, సైన్యాధిపతులకు, గలిలయ సీమలోని ప్రముఖులకు విందు చేయించెను. హేరోదియా కుమార్తె లోనికి వచ్చి హేరోదు ప్రభువునకు ఆయన అతిథులకు ప్రీతికరముగా నాట్యము చేసెను. అప్పుడు ఆ ప్రభు ఆ బాలికను చూచి, నీకిష్టమైన దాన్ని కోరుకొనుము, ఇచ్చేదను. నీవు ఏమి కోరినను నా అర్ధరాజ్యమునైనను ఇచ్చేదను అని ప్రమాణం పూర్వకంగా పలికెను. అప్పుడు ఆమె వెలుపలికి పోయి తన తల్లితో, నేనేమి కోరుకొనవలెను అని అడుగా, ఆమె స్నాపకుడగు యోహాను తలను కోరుము అని చెప్పెను. అంత ఆ బాలిక వేగముగా రాజు వద్దకు వచ్చి, స్నాపకుడగు యోహాను శిరమును ఇప్పుడే ఒక పళ్ళెంలో పెట్టి ఇప్పింపుము అని కోరెను. అందులకు రాజు మిగుల బాధపడెను. కానీ అతిథుల ఎదుట శపథం చేసినందున ఆమె కోరికను కాదనలేకపోయెను. కనుక అతడు యోహాను తలను తీసుకొని రమ్ము అని వెంటనే ఒక తలారికి ఆజ్ఞాపించెను. వాడు అట్లే పోయి చెరసాలలో ఉన్న యోహాను తలను నరికి ఒక పళ్ళెంలో పెట్టి ఆ బాలికకు ఇయ్యగా ఈమె తన తల్లికి ఇచ్చెను. ఈ వృత్తాంతమును వినిన వెంటనే యోహాను శిష్యులు వచ్చి ఆ భౌతిక దేహంను తీసుకొని పోయి సమాధి చేసిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాడు యొక్క గొప్ప వాక్యాన్ని ధ్యానించటానికి ప్రభు మనకు అవకాశం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలుపుదాం. ధనాపేక్ష, లక్ష్య లోపం పరిచర్యను నాశనం చేస్తాయి. ధనం మూలం ఇదం జగత్ అన్నారు. అన్ని కష్టాలకు ధనమే మూలమని తెలుసుకున్న వారు అనేక మంది ఉన్నారు. పరిచర్యకు అవసరమైన వాటిని సమకూర్చుకో, ఎక్కువ వాటి కొరకు ఆశించకు అని మొదటి పఠనం చెబుతుంది. పరులను ప్రేమించటం, నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించటం, అనాథలను ఆదరించటం పరిచర్యలో భాగం. ఈ అలవాటు వలననే పూర్వం అబ్రహాము తెలియకుండానే దేవదూతలకు ఆతిథ్యమిచ్చాడు. ఉన్న దానితో తృప్తి చెందేవారే దేవుణ్ణి నిజంగా సేవించగలరు. మనం అపోస్తుల బోధ వలననే క్రైస్తవులుగా మారే. ప్రపంచంలో అన్నీ మారుతాయి, కానీ ప్రభువు మారడు. నిన్న, నేడు, రేపు ఒకేలా ఉండే ప్రభువుని గురించిన అపోస్తలిక బోధ కూడా నిత్యమైనది, సత్యమైనది. మార్కు సువార్త యోహాను శిరచ్ఛేదనం గురించి చెబుతుంది. అసలు శిశులు పరిచారకుడు బాప్తిస్మ యోహాన్లో ఉండాలి. ధన, కనక, వస్తు వ్యామోహం లేని పరిత్యాగి, సర్వ సంఘ పరిత్యాగి. దేవుడు తనకు అప్పగించిన పరిచర్యను సమర్థవంతంగా నిర్వహించడానికి శిరచ్ఛేదనానికి సైతం సిద్ధపడ్డాడు. నేడు లోకంలో తమ శిరస్సును కాపాడుకోవడానికి పరిచారకులు సైతం పెడత్రోవన నడుస్తున్నారు. తన స్థానాన్ని, అధికారాన్ని కాపాడుకోవటానికి ఎవరి తలనైనా తీయటానికి కూడా సిద్ధపడే పెద్ద మనుషులున్న ఈ సమాజంలో మనం ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాం? మన పరిచర్య నిమిత్తం మన తలను సైతం కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నామా? లేక మన స్వార్థం కొరకు ఎవరి తలనైనా తీయడానికి వెనుకాడకుండా ఉంటున్నామా? ధనమా, దైవమా, పరిచర్య పరిహాసమా అనేటువంటి ఈ యొక్క వాక్యాలను మనం ధ్యానించాలి. ప్రియ స్నేహితులారా, ఈనాడు ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనతో ముచ్చటించేటువంటి వాక్యం ఏమిటంటే, హేరోదు ప్రభువుని చూసి ఎందుకు కలవరపడ్డాడు అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించినట్లయితే, మార్కు సువార్త 6వ అధ్యాయం 14వ వచనం నుండి 16వ వచనం వరకు చూసినట్లయితే, యేసు ప్రభు చేసే అద్భుతాలు ఆయన పేరు ప్రసిద్ధి చెందింది. అప్పుడు హేరోదు ఇలా అన్నాడు, నేను తల నరికి చంపిన యోహానే తిరిగి లేచాడు. ఇదే అతని కలవరానికి మూలం. హేరోదు కలవరానికి కారణాలు నిద్రపోనివ్వని మనస్సాక్షి. హేరోదు యోహాను చంపించాడు, కానీ మనస్సాక్షి చంపలేకపోయాడు. యోహాను నిర్దోషి అని తెలుసు, అతని ప్రాణానికి తానే కారణమన్న భావన ఉంది. అందుకే యేసు అద్భుతాలు విని ఇవి యోహానే, ఇది యోహానే అని భయపడ్డాడు. పాపం చేసిన మనిషిని దేవుడు శక్తి ఎప్పుడు కలవరపెడుతూ ఉంటుంది. రెండవది, సత్యాన్ని అణచిన భయం. యోహాను సత్యానికి స్వరం. యేసు కూడా సత్యమే బోధించాడు. హేరోదుకు అనిపించింది, నేను నిశ్శబ్దం చేయాలనుకున్న సత్యం మళ్ళీ మాట్లాడుతుంది. సత్యాన్ని అణచినా అది తిరిగి లేస్తుంది. మరి పశ్చాత్తాపం లేకుండా భయం. హేరోదు భయపడ్డాడు, కానీ మారలేదు. భయం పశ్చాత్తాపంగా మారితే రక్షణ. భయం మాత్రమే ఉంటే అది కలవరమే. అందుకే అతడు యోహాను చనిపోయినా ప్రశాంతంగా ఉండలేకపోయాడు. యేసును చూచి ఆశ్చర్యపడ్డాడు, కానీ అనుసరించలేదు. నాలుగవది, అధికారం ఉన్న వారికి దేవుని శక్తి భయం. హేరోదు రాజు అధికారం ఉన్నవాడు, కానీ యేసు అధికారం దేవుని నుండి వచ్చింది. లోక అధికారానికి దేవుని అధికారం భయమే. అందుకే యేసును నిందించలేకపోయాడు, పూర్తిగా అంగీకరించలేకపోయాడు, మధ్యలో కలవరపడ్డాడు. మన జీవితానికి సందేశం ఏంటి అని ధ్యానిస్తే, ప్రియమైన వార్లరా, హేరోదు లాంటి పరిస్థితిలో మనము ఉంటాం. పాపం వదలకుండా దేవుని మాట వింటూ లోపల కలవరపడుతూ దేవుడు మనల్ని భయపెట్టడానికి కాదు, మార్చడానికి కలవరపెడతాడు. ప్రభు హేరోదులాగా భయంతోనే నిలిచిపోకుండా యోహానులాగా సత్యానికి నిలబడే హృదయాన్ని మాకు ఇవ్వము. మా మనస్సాక్షి సర్వాన్ని మేము వినేటట్లు, స్వరాన్ని మేము వినేటట్లు చేయము.
ప్రియ స్నేహితులారా, ఈనాడు మరి సత్యం కోల్పోయింది. సత్యం స్వరాన్ని కోల్పోయటం మనం చూస్తూ ఉన్నాం. మరి సత్యం పలికేటప్పుడు మనకు గుండె నిబ్బరంగా ఉండాలి, ధైర్యం ఉండాలి. ఒకవేళ ధైర్యం లేకపోతే మన హృదయంలో, మన మాటల్లో, మన తలంపుల్లో అసత్యమే వెల్లువెరుస్తుంది. మరి సత్యానికి ప్రతీక యేసు ప్రభు. ఆయన నిత్యము నీతివంతమైన జీవితాన్ని జీవిస్తూ సత్యాన్ని పలుకుతూ సత్యదేవుడైన యేసుక్రీస్తును అనుదినం అనుక్షణం అనుసరించుదాం. ఆ దేవునికి సాక్షులుగా జీవించడానికి కావలసిన వరాలను పొందుకుందాం. ఆమేన్.